హలో నమస్తే, నేను journalist YNR. ఏపీలో liquor scam ప్రకంపనలు చూస్తూ ఉన్నాం. లిక్కర్ స్కామ్లో కీలకమైన వ్యక్తులు అరెస్టులు ఉండొచ్చు అంటూ వార్తలు వస్తున్నాయి. కీలకమైన వ్యక్తులకు అక్కడ సిట్టు, సిఐడి నోటీసులు ఇస్తూ ఉన్నాయి. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే సిఐడి విచారణ చేసింది. ఆ తర్వాత సిట్ ఏర్పాటు చేశారు. సిట్ విచారణ ప్రస్తుతం చేస్తోంది, విచారణ నడుస్తుంది. ఈ క్రమంలో గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో వేల కోట్ల రూపాయలు లిక్కర్లో అక్రమంగా సంపాదించేశారు అంటూ గతంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేస్తూ వచ్చింది. భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు కూడా మాట్లాడుతూ వచ్చాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపైన విచారణ చేస్తున్నాయి. ఈ విచారణ చేస్తూ ఉన్న క్రమంలో ఈ 11 నెలల సమయంలో లిక్కర్లో ఏం జరిగింది అనేది తేల్చడంలో నిజానికి ప్రభుత్వం ఫెయిల్ అయింది. ప్రభుత్వం ప్రాపర్గా క్రైమ్ ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేయలేకపోయింది. దానిలో భాగంగానే ఎస్టాబ్లిష్ చేయలేకపోవడం కారణంగానే, సిఐడి విచారణలో ఏం తేలకపోవడం కారణంగానే మళ్ళీ దానిపైన ఒక సిట్ని ఏర్పాటు చేశారు. సిట్ విచారణ ఇప్పుడు జరుగుతోంది. ఈ క్రమంలో ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న విభేదాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న గొడవలు ప్రభుత్వానికి ఒక అవకాశంగా మారాయి. ఈ అవకాశాన్ని ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటోంది. ఈ అవకాశాన్ని ప్రభుత్వం సద్వినియోగం చేసుకుని వైసీపీ పైన ఒత్తిడి పెంచుతోంది. వైసీపీలోని కీలక వ్యక్తుల అరెస్టులకు రంగం సిద్ధం చేస్తోంది. సో మొత్తం చర్చ అంతా ఇప్పుడు కోటరీ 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 అనే చర్చ జరుగుతుంది తప్ప గత వైసీపీ సర్కారు, గత వైసీపీ నాయకత్వం పైన ఇప్పుడు కూటమి సర్కారు కక్ష సాధిస్తుంది అనే చర్చ లిక్కర్ ఇష్యూలో లేకుండా పోయింది. నిజానికి లిక్కర్ ఇష్యూలో అంతకుముందు ఏ ఇష్యూలో అయినా కేసులు నమోదైనప్పుడు ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తుంది, కావాలనే కేసులు పెడుతోంది, వేధిస్తోంది అంటూ న్యాచురల్గా ప్రతిపక్షం మాట్లాడడం ఆనవాయితీ. ఎక్కడైనా దేశంలో, ఏ రాష్ట్రంలో అయినా, దేశంలో ఎక్కడ ఏం జరిగినా ఇటువంటి మాటలు వింటూ ఉంటాం. ప్రతిపక్షాలపైన కక్ష సాధింపులకు ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి, ఇలాంటి మాట వింటూ ఉన్నాం. బట్ లిక్కర్ కేసు అంశంలో మాత్రం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటువంటి ఒక విమర్శ చేయడానికి సంబంధించిన నైతికతని కోల్పోయింది. చాలా పెద్ద మాట చెప్తున్నాను, అటువంటి నైతికతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. రాజకీయపరమైన కారణాలతో, కక్ష సాధింపులతో మా పైన కేసులు పెడుతున్నారు, వేధిస్తున్నారు అనే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట్లాడితే జనాలు దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారంటే ఖచ్చితంగా అవును అని చెప్పలేం. కారణం ఏంటంటే ఈ అంశానికి సంబంధించి సిట్ విచారణకు హాజరై వస్తున్న నాయకులు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత, వాళ్ళ కొట్లాటలు చూసిన తర్వాత, వాళ్ళ వ్యాఖ్యలు చూసిన తర్వాత ఏదో జరిగింది అనే ఒక ఇంప్రెషన్ ఈజీగా కలుగుతోంది. vijayasai reddy ఇప్పటికి 2 సార్లు ఆయన విచారణకు హాజరైన సందర్భంగా మాట్లాడిన మాట, లిక్కర్లో కుంభకోణం జరిగింది అనే విషయాన్ని ఆల్మోస్ట్ ఎండార్స్ చేసేశారు vijayasai reddy.
బయట వ్యక్తులు మాట్లాడితే రాజకీయపరమైన ఆరోపణ, vijayasai reddy మాట్లాడితే రాజకీయపరమైన ఆరోపణ కాదు ఖచ్చితంగా. ఎందుకంటే vijayasai reddy గత ప్రభుత్వంలో చాలా కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాల్లో ఆయనకు సంబంధించిన భాగస్వామ్యం ఖచ్చితంగా ఉండేది, ఆయనకు సమాచారము ఉండేది. పైగా ఈ అంశానికి సంబంధించిన ఇనీషియల్ మీటింగ్స్ నా ఇంట్లోనే జరిగాయి. mithun reddy, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మరికొందరితో పాటు కలిసి మా ఇంట్లోనే దీనికి సంబంధించిన ఇనీషియల్ మీటింగ్స్ జరిగాయి. దానికి సంబంధించి ఒక వ్యక్తి కంపెనీ ఏర్పాటు చేసుకుంటా అంటే కావాల్సిన 100 కోట్ల రూపాయలు నేనే సమకూర్చాను మా అల్లుడి కంపెనీ ద్వారా అనే విషయాన్ని vijayasai reddy చెప్పారు. సో ఈ మొత్తం వ్యవహారం వెనుక కోటరీ అనే చర్చ కూడా వైసీపీని నైతికంగా ఇబ్బంది పెడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కోటరీ ఉందనే మాట అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న పార్టీలో, ప్రత్యర్థి పార్టీలో మాట్లాడిన దానికంటే వైసీపీకి సంబంధించిన నాయకులే చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చారు. అయితే కోటరీలో భాగంగా ఉన్న, కోటరీలో వ్యక్తిగా పిలువబడిన, చెప్పబడిన, కనపడిన vijayasai reddy లాంటి వ్యక్తి వైసీపీలో కోటరీ పెత్తనం నడుస్తుంది అని మాట్లాడడం అనేది కోటరీ ఉంది అనే దానికి సంబంధించిన ఒక ఎండార్స్మెంట్గా చూడాలి ఖచ్చితంగా. నిన్న ఆయన కొన్ని పరస్పర విరుద్ధమైన ప్రకటనలు చేశారు. పార్టీలో నంబర్ 2గా ఉన్న నేను నంబర్ 2000 వరకు వెళ్ళిపోయాను, ఆ స్థాయికి నన్ను పంపించేశారు అన్నారు. పార్టీలో నంబర్ 2లు ఉండరు రీజనల్ పార్టీలో అంటూ కూడా vijayasai reddy మాట్లాడారు. సో పార్టీలో నంబర్ 2గా తానున్నాననే విషయాన్ని చెప్తూ తనను ఎప్పుడెక్కడో దూరంగా పడేశారో అని చెప్పారు. తనను దూరంగా పడేసింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి కాదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తనను దూరంగా పడేసిన వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డికి నాకు మధ్య గ్యాప్ పెట్టారు. ఎవరు గ్యాప్ పెట్టారు? ఆయన నేరుగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. sajjala ramakrishna reddy పేరు తీసుకోకపోయినప్పటికీ ఆయన టార్గెట్గా విమర్శలు చేస్తూ వస్తున్నారు vijayasai reddy. Vijayasai reddy టార్గెట్ sajjala ramakrishna reddy అనేది ఆయన మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తే ఎవరికైనా అర్థమవుతోంది. సో దాంతోపాటు mithun reddy పైన కూడా నేరుగా కాకపోయినా కొన్ని విమర్శలు, ఆయన కూడా భాగస్వామ్యం ఉంది తరహా వ్యాఖ్యల్ని vijayasai reddy చేస్తూ వస్తున్నారు. సో vijayasai reddy మాట్లాడిన మాటలు, కొద్దిసేపటి క్రితం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడిన ఆడియో, జరుగుతున్న పరిణామాలు, ఇవన్నీ చూసినప్పుడు వీళ్ళంతా కూడా వైసీపీకి సంబంధించిన నాయకులే కదా, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న మనుషులే కదా, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న మనుషులే, వీళ్ళంతా ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళలో ఏ ఒక్కరు కూడా కుంభకోణం జరిగిందో ఏదో అక్రమాలు జరిగినాయి అనే మాటని తప్పు అని చెప్పలేకపోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో వీళ్ళలో వీళ్ళు ఎంత కొట్టుకున్నారు, వీళ్ళలో వీళ్ళు ఏ స్థాయిలో పోట్లాడుకున్నారు, వీళ్ళలో వీళ్ళ మధ్య ఆధిపత్య పోరు ఏ స్థాయిలో జరిగింది, వీళ్ళలో వీళ్ళ మధ్య వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం పోట్లాట ఏ స్థాయిలో జరిగింది అనేది క్లియర్గా అర్థమవుతోంది. కోటరీ నిజం, కొట్లాటలు నిజం.
ఇప్పుడు కనపడుతున్నాయి క్లియర్గా. సో ఈ కోటరీ నిజం ఏ రాజకీయ పార్టీ చుట్టూ అయినా, పర్టికులర్గా ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, అధ్యక్షుల చుట్టూ అటువంటి కోటరీయో వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు నమ్మే కొంతమంది మనుషులు ఉంటారు. చాలా రొటీన్గా, చాలా క్యాజువల్గా జరిగే ప్రక్రియ అది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ పార్టీలో అయినా ఉన్నట్టే కోటరీ ఉన్నప్పటికీ, ఏ పార్టీలో అయినా కోటరీ కేవలం నాయకుడికి సంబంధించిన భవిష్యత్తు, పార్టీ భవిష్యత్తు, నాయకుడి ప్రయోజనాలు మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ నుంచి 100 ప్రయారిటీ వరకు ఉంటాయి. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలా కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాల కంటే తమ ప్రయోజనాల కోసం ఎక్కువ కొట్లాడుకున్నారు, తమ ప్రయోజనాల కోసం ఒకరిపై ఒకరు కంప్లైంట్ చేసుకున్నారు, తమ ప్రయోజనాల కోసం ఒకరి చుట్టూ ఒకరు గోతులు తీసుకున్నారు అని 2 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. సో కోటరీ నిజం, కోటరీలో ఉన్న కొట్లాటల నిజం, కోటరీలో కొట్లాటల కారణంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో భారీగా నష్టపోయిన మాట నిజం, కోటరీలో కొట్లాటల కారణంగా ఎన్నికల్లో తీవ్రంగా నష్టం జరిగిన మాట నిజం, కోటరీలో కొట్లాటల కారణంగా అనేక మంది పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి దూరం అవడం నిజం, కోటరీలో కొట్లాటల కారణంగా క్రింది స్థాయిలో ఏం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోకపోవడం అనేది నిజం. ఇప్పుడు ఇంకో నిజం ఏంటంటే, కోటరీలో కొట్లాటల కారణంగా లిక్కర్ స్కామ్లో వైసీపీని, వైసీపీ నాయకత్వాన్ని ప్రభుత్వం వేధిస్తుంది అనే మాట ప్రజలెవరూ నమ్మట్లేదు అనేది కూడా నిజం. నమ్మకపోవడానికి కారణం మీ పార్టీకి సంబంధించిన నాయకులే ఈ రకమైన ప్రకటనలు చేస్తూ ఉన్నప్పుడు ఏదో జరిగింది అనే అభిప్రాయం ఈజీగా ఎవరికైనా వస్తుంది. ఈరోజు వైసీపీ వచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మా పైన అక్రమంగా లిక్కర్ కేసులు పెడుతుంది అంటే ఆ మాట వైసీపీకి సంబంధించిన నాయకులు చాలామంది బిలీవ్ చేసే పరిస్థితి లేదు జరుగుతున్న పరిణామాలు బట్టి చూస్తే. vijayasai reddy నేరుగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేవాడు దుర్మార్గుడు, సో ఆయన మాట కూడా చేస్తాను, అనే వ్యక్తి ఒక దుర్మార్గుడు, సో అటువంటి వ్యక్తిని నా జీవితంలో చూస్తాననుకోలేదు, నేనే ఆయన తీసిపోయి అన్ని పరిచయం చేశాను, అన్ని చోట్లకి ఎంటర్ చేశాను, చివరికి ఆయన వల్ల నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి నాకు ఆయన మీద కోపం ఉంది తరహా ఎక్స్ప్రెషన్ ఆయన ఇచ్చారు. vijayasai reddy భాగోతాన్ని నేను బయట పెడతానంటూ కొద్దిసేపటి క్రితం కసిరెడ్డి ఒక ఆడియో రిలీజ్ చేస్తున్నారు. mithun reddy విచారణ ఈరోజు జరుగుతోంది. వైవి సుబ్బారెడ్డి చెప్తున్నారు విజయసాయిరెడ్డిపై నేరుగా ఆరోపణలు చేస్తున్నారు, నువ్వే ఉన్నావు కదా కోటరీలో అని. సో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న ఇటువంటి వ్యక్తుల మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం, పరస్పరం స్వప్రయోజనాల కోసం వాళ్ళు పాకులాడారు లాంటి ఇంప్రెషన్ కలగడం ఇప్పుడు జరుగుతోంది. బట్ అది ఇంటర్నల్గా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకు, ఆ పార్టీ యాక్టివిటీస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకు ఇంటర్నల్గా ఏం జరుగుతుంది, ఎవరు ఎవరి వర్గం, ఎవరి కొట్లాట్లు ఏంటి అనేది తెలుసు. బట్ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలుసా? జగన్మోహన్ రెడ్డి తెలుసు కూడా ఈ కోటరీని ఎంకరేజ్ చేశారా? కోటరీలో కొట్లాటలు ఆయన కంట్రోల్ చేయలేకపోయారా?
తన చుట్టూ ఉన్న కోటరీ ఉంది, ఓకే, కోటరీలో ఏం జరుగుతుంది, ఒకరిపైన ఒకరు ఏ రకంగా ఉన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ఎందుకు తెలుసుకోలేకపోయారు అనేది ఒక ప్రశ్న. తెలుసుకోలేకపోయారా, తెలిసి కూడా వదిలేశారా, రాజకీయంగా నష్టం జరుగుతుందనే అంచనా ఎందుకు వేయలేకపోయారు అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది ఖచ్చితంగా. సో ఇప్పుడు నైతికంగా నేను ముందు వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టుగా నైతికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లిక్కర్ అంశానికి సంబంధించి ప్రభుత్వం మమ్మల్ని వేధిస్తుందనే మాట చెప్పలేని పరిస్థితిలో ఉంది. కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోటరీలోని కొట్లాటలు.